నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. motor vehicle యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆ vehicle third party insurance claim చేయొచ్చు నష్టపరిహారం కోసం. యాక్సిడెంట్లో ఇంజూరీస్ అంటే దెబ్బలు తగిలిన వాళ్ళు అయినా కూడా, ఈవెన్ ఇన్సూరెన్స్ పాలసీ కండిషన్స్ ఉల్లంఘించినా కూడా డబ్బులు క్లెయిమ్ చేయొచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు చెప్తోంది. ఇట్లా యాక్సిడెంట్ చేసిన తర్వాత ఎవరైతే ఈ యాక్సిడెంట్ వెహికల్ వలన ఇంజూరీస్ అయినాయో ఇట్లా ఆ వెహికల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చు ఎంవీ యాక్ట్ అనుసరించి. బాగా దెబ్బలు తగిలినా, చనిపోయినా లేదా ఆస్తి పాడైపోయినా విక్టిమ్స్ ఆ యాక్సిడెంట్ చేసిన వెహికల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి నష్టపరిహారం పొందొచ్చని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. ఈ యాక్సిడెంట్లో చనిపోయినా లేకపోతే బాడీలో అంటే ఇంజురీస్ దెబ్బలు తగిలినా, ఆస్తులు డ్యామేజ్ అయినా దీని కారకులైన వెహికల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయొచ్చని గౌరవ సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. ఈ ఇన్సూరెన్స్ కంపెనీలో దెబ్బలు తగిలినా కూడా క్లెయిమ్ చేయొచ్చు, ఆస్తి నష్టం అయినా క్లెయిమ్ చేయొచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు తాజాగా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది.